అందరికీ నమస్కారం. శ్రీ హనుమంతుల వారు భక్త సులభుడు. తనను నమ్మి కొలచిన వారిని నిత్యం నీడలా వెన్నంటి కాపాడే అమృతమూర్తి. ఆ స్వామిని తలుచుకుంటే మనస్సులో ఎటువంటి భయం ఉన్నా వెంటనే తొలగిపోతుంది. మనస్సు అనేక రకాల సమస్యలతో సతమతమవుతూ ఉన్నప్పుడు శ్రీ హనుమంతుల వారిని ఒక్కసారి మనస్సులో స్మరిస్తే చాలు, వెంటనే మనస్సంతా ఎంతో తేలిక పడుతుంది. మహాబలవంతుడు, అహంకార రహితుడు, అనురాగశీలుడు అయిన ఆంజనేయుని నిరంతరం మనస్సులో నింపుకునే వారికి వారు తలపెట్టే అన్ని కార్యాలయందు జయం సిద్ధిస్తుంది. పూర్వకాలంలో వెంకటాపురం అనే గ్రామంలో రామశర్మ అనే బీద బ్రాహ్మణుడు నివసించేవాడు. స్వతహాగా శ్రీరామ భక్తుడైన రామశర్మ నిత్యం ఆ రామచంద్రుల వారిని స్మరిస్తూ ఆ స్వామికి అత్యంత ప్రీతిపాత్రుడైన హనుమంతుల వారిని కూడా నిత్యం పూజిస్తూ ఉండేవాడు. పూర్వజన్మ కర్మ ఫలితంగా ఎంతో బీదరికం అనుభవిస్తున్నప్పటికీ మంచి నడవడికను కలిగి తన తోటి వారందరిలో భగవంతుడినే చూస్తూ ఉండేవాడు. ఊరి వారి ఇళ్లలో జరిగే శుభకార్యాలలో పౌరోహిత్యం నిర్వహిస్తూ కాలం గడిపేవాడు. ఆ ఊరిలోనే కాక చుట్టుప్రక్కల గ్రామాలలో కూడా చిన్న చిన్న పౌరోహిత్యపు పనులకు వెళ్ళి వస్తూ ఉండేవాడు. రోజులిలా గడుస్తూ ఉండగా ఒకనాడు రామశర్మకు పొరుగురైన సీతారామపురం నుంచి అక్కడి షావుకారి ఇంట్లో మరునాటి ఉదయం గృహప్రవేశం నిర్వహించడానికి రమ్మని కబురు వస్తుంది. ఆ ప్రక్క ఊరికి వెళ్ళే దారి అడవి మార్గం గుండా వెళుతుంది. ఆ మార్గం నుంచి రాత్రివేళ ప్రయాణం సాగించడం అంత శ్రేయస్కరం కాదు. అడవిలో రాత్రి వేళల్లో క్రూర మృగాల బెడద ఎక్కువగా ఉంటుంది. అందుకని రామశర్మ ఈరోజు మధ్యాహ్నమే బయలుదేరి సాయంత్రానికి సీతారామపురం చేరుకోవాలి అని నిశ్చయించాడు. సాయంత్రానికి ఆ ఊరు చేరితే తెల్లవారుజామున గృహప్రవేశ కార్యక్రమం పూర్తి చేసుకుని తిరిగి సాయంత్రం వేళకు ఇంటికి చేరుకోవచ్చని తలచాడు. మధ్యాహ్నము ఒంటి గంట కల్లా భోజనం చేసి ఇక బయలుదేరడానికి సిద్ధమవుతూ ఉండగా వెంకటాపురం జమీందారు నుంచి రామశర్మకు ఏదో ముహూర్త విషయమై మాట్లాడాలని కబురు వచ్చింది. ఇప్పుడు తాను వారింటికి వెళితే సీతారామపురం వెళ్ళడానికి ఆలస్యం అవుతుంది. అలాగని వెళ్ళకపోతే జమీందారుకు కోపం రావచ్చు. జమీందారు కోపానికి గురైతే ఈ ఊరిలో దొరుకుతున్న చిన్న చిన్న పౌరోహిత్యపు పనులు కూడా లభించడం గగనం అవుతుంది. రామశర్మ ఇలా తలిచి అన్నీ ఆ రామచంద్ర ప్రభువుపైనే భారం వేసి జమీందారుని కలవడానికి బయలుదేరాడు. తీరా ఇంటికి వెళ్ళేటప్పటికి జమీందారు ఏదో తొందర పని మీద బయటకు వెళ్ళాడని, రామశర్మ వస్తే ఉండమని చెప్పారని పనివాళ్లు చెప్పారు. ఈ మాటలు విన్న రామశర్మకు కంగారు ఎక్కువైంది.
అసలీ జమీందారు ఎప్పటికి వస్తాడో, తాను సీతారామపురం ఎప్పటికి చేరుతానో అని బాధపడ్డాడు. సాయంత్రం నాలుగు గంటల వేళ జమీందారు ఇంటికి చేరాడు. వచ్చిన తరువాత ఇంటిలోనికి వెళ్ళి ఒక గంటకు బయటకు వచ్చాడు. రామశర్మతో తన కుమార్తెకు వివాహం చేయాలని తలచానని, ఒక్కసారి జాతక పరిశీలన చేయవలసిందని అన్నాడు. అమ్మాయి జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన రామశర్మ త్వరలోనే వివాహం అవుతుందని అన్నాడు. ఇదంతా అయ్యేటప్పటికి సాయంత్రం అయింది. రామశర్మ జమీందారు వద్ద సెలవు తీసుకుని ఉరుకులు పరుగుల మీద ఇంటికి చేరాడు. భార్య రామశర్మతో, ఇంక చీకటి వేళ అయింది, ఇక ఇప్పుడు సీతారామపురం ఏమి వెళతారు అని అన్నది. కానీ రామశర్మకు ఆ వచ్చే నాలుగు రూపాయలు పోగొట్టుకోవడానికి ఇష్టం లేక తాను తప్పక వెళతానని, అన్నింటికీ ఆ రామచంద్రుడే ఉన్నాడని భార్యతో చెప్పి బయలుదేరాడు. ఇక చేసేది లేక భార్య రామశర్మకు ఎన్నో జాగ్రత్తలు చెప్పి పంపించింది. రామశర్మ శ్రీరామచంద్రుని తలస్తూ భుజంపై సంచిలో గృహప్రవేశానికి కావలసిన సామాన్లు సర్దుకొని బయలుదేరి కొంతసేపటికి అడవి దారిలో ప్రవేశించాడు. అంతా చీకటిగా ఉంది. మధ్య మార్గం కూడా సరిగా కనబడడం లేదు. ఎక్కడో గుడ్లగూబ భయంకరంగా అరిచింది. రామశర్మకు కొద్దిగా భయం పట్టుకుంది. వెంటనే ఆ హనుమంతుల వారు మదిలో మెదిలారు. ఎటువంటి ఆపదలోనైనా ఆదుకునే స్వామి ఆంజనేయుడు. ఆ స్వామి నామాన్నే గట్టిగా ఉచ్చరిస్తూ నడవసాగాడు. కంటికి కొంచెం దూరంలో ఒక నాగుపాము త్రోవకు అడ్డంగా పడగ విప్పి బుస కొడుతోంది. రామశర్మ ఉన్న చోటనే నుంచుని హనుమంతుల వారిని స్తుతిస్తూ ఆ పాముకు నమస్కరించాడు. అంతే, ఆ పాము నెమ్మదిగా పడగ దించి పక్కన ఉన్న పొదలలోనికి వెళ్ళిపోయింది. రామశర్మ తిరిగి తన నడక ప్రారంభించాడు. మరొక పది నిమిషాలకు మించి అడవిదారి లేదనగా ఒక్కసారి ఎక్కడ నుంచో ఒక చిరుతపులి గట్టిగా గాండ్రిస్తూ రామశర్మ ముందు దూకింది. హఠాత్తుగా జరిగిన ఈ పరిణామానికి రామశర్మ హతాశుడయ్యాడు. తన వంకే గుర్రగా చూస్తూ ఏ క్షణంలోనైనా మీదకు దూకటానికి సిద్ధంగా ఉన్న ఆ చిరుతపులిని చూసేటప్పటికీ రామశర్మ పై ప్రాణాలు పైనే పోయాయి. వెంటనే హనుమంతుల వారిని ఇలా ప్రార్థించాడు. ఓ ఆంజనేయ పవనపుత్ర, శ్రీరామదూత, నీవు తప్ప అన్యథా శరణం నాస్తి. లంకలో అనేక రాక్షసులను సంహరించిన వాడవు, ఆ సీతమ్మ తల్లి జాడను కనుక్కున్నవాడవు. నన్ను ఈ ఆపద నుండి రక్షించు తండ్రి అని ప్రార్థించాడు. రామశర్మ విన్నపాలు విని భక్తవత్సలుడైన హనుమంతుల వారు కరుణించారు. అంతే, ఒక్క క్షణంలో పక్కన చెట్టుపై నుంచి పెద్దగా అరుస్తూ ఒక వానరం భయంకర శబ్దం చేస్తూ చిరుతపులిపై దూకింది. ఒక్కసారిగా జరిగిన ఈ పరిణామానికి చిరుతపులి బెదిరి వెంటనే తేరుకొని ఆ వానరం మీదకు దూకింది. ఎంతో తేజస్సుతో మెరిసిపోతున్న ఆ వానరం సామాన్య వానరంలా లేదు. అత్యంత భీకరంగా అరుస్తూ చిరుత వీపుపై తన పదునైన గోళ్లతో రక్కసాగింది. ఇక తట్టుకోలేక చిరుత ఆ వానరాన్ని తప్పించుకొని అడవిలోకి పరుగెత్తి పారిపోయింది.
ఇది జరిగిన వెంటనే ఆ దివ్య వానరం కూడా పక్కన ఉన్న చెట్టుపైకి దూకి ఒక్క మెరుపు మెరుస్తూ అదృశ్యమైంది. జరిగిన సంగతి రామశర్మకు అర్థమైంది. స్వామియే ఇలా వచ్చి తనను రక్షించాడని గ్రహించి హనుమంతుల వారిని ఎన్నో విధాల స్తుతించాడు. ఇంక ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగి ఆ ఊరు చేరి గృహప్రవేశ కార్యక్రమాన్ని నిర్వర్తించి వెంటనే బయలుదేరి సాయంకాలానికి తన ఇంటికి చేరాడు. జరిగినదంతా భార్యకు చెప్పాడు. భార్యాభర్తలిద్దరూ హనుమంతుల వారిని ఎన్నో విధాలా స్తుతించారు. శ్రీరామ భక్తుడైన ఆంజనేయుణ్ణి స్తుతించిన వారికి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. ఎంతటి అనారోగ్యమైనా తొలగిపోతుంది. ఆ స్వామి అత్యంత బలసంపన్నుడు, భక్తవత్సలుడు. ఆ స్వామి పేరు ఒక్కసారి తలిస్తేనే ఎంతటి భూత పిశాచాలు కూడా దరిచేరవు. హనుమంతుల వారిని నిత్యం స్మరించే వారికి ఎటువంటి ఆపద కలుగదు. సర్వభీష్ట ప్రదాత అయిన శ్రీ ఆంజనేయుని కొలిచిన వారికి అన్నింటా జయం కలుగుతుంది. జై హనుమాన్.